అందరికీ నమస్కారం. Templesiderకు స్వాగతం. సాధారణంగా తిరుమల శ్రీ Venkateswara Swamy వారి దర్శనం కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకుని నిరీక్షిస్తాం. స్వామి వారిని ఒక్కసారి దర్శనం చేసుకుంటే చాలు, జన్మ ధన్యమవుతుందని భావిస్తాం. ఆ శ్రీనివాసుని తొలి దర్శనం చేసుకునే భాగ్యం ఒక్క వంశానికే దక్కింది. ఒకటి రెండు సార్లు కాదు, జీవితాంతం. ఈ విషయం కొంతమందికి మాత్రమే తెలుసు. ఆ భాగ్యం వారికి ఎందుకు దక్కింది, ఆ వంశానికి అంత ప్రాధాన్యత ఎందుకు అనేది చాలామందికి తెలియకపోవచ్చు. చరిత్ర కాలగమనంలో రాజులు పోయారు, దేశాన్ని పరిపాలించిన బ్రిటిష్ వాళ్ళు పోయారు, స్వాతంత్రం వచ్చింది, మిరాసీ వ్యవస్థ రద్దయింది. ఇన్ని మార్పులు జరిగినా వందల వేల సంవత్సరాలుగా తిరుమల శ్రీవారి సన్నిధిలో మాత్రం ఆనాటి ఆచారాలు, ఆధ్యాత్మిక ఒరవడి ఏమాత్రం చెక్కు చెదరకుండా కొనసాగుతూనే ఉంది, ఉంటుంది కూడా. తిరుమల ఆలయానికి ఒక పెద్ద వ్యవస్థ ఉంది. ఆలయ పూజా కైంకర్యాలను అర్చకులు, జీయర్ స్వాములు, ఆచార్య పురుషులు, అన్నమాచార్య వంశీకులతో పాటు సన్నిధి గొల్ల వంశం కూడా విడదీయలేని అనుబంధం ఏర్పరచుకున్న ఆధ్యాత్మిక లోగిలి ఇది. కలియుగ వైకుంఠం తిరుమలలో శ్రీవారి ఆలయం ద్వారాలు తెరిచే భాగ్యం ఆ వంశానికే దక్కింది. మొదటి దర్శనం కూడా ఆ వంశీయులదే. శ్రీవారి సేవకు ప్రతినిత్యం అర్చకులను తీసుకువచ్చేది సన్నిధి గొల్ల వంశస్థులే. అసలు ఈ సన్నిధి గొల్లలు ఎవరు? ఈ ఆచారం పాటించడం వెనుక ఉన్న చారిత్రక నేపథ్యం ఏంటి? ఒకసారి తెలుసుకుందాం. తిరుమల ఆధ్యాత్మిక లోగిలిలో సన్నిధి గొల్ల వంశస్థుల్లో వెంకటరామయ్య నేటి తరానికి తెలియని వ్యక్తి. ఆయన సోదరుని కుమారుడు రమేష్ సన్నిధి. వారిద్దరూ వంతుల వారీగా విధులు నిర్వహించేవారు. ఆ తర్వాత వెంకటరామయ్య కుమారుడు పద్మనాభం కూడా చేరారు. వయసు మీరడం వల్ల 2018లో వెంకటరామయ్య, 2021లో ఆయన కుమారుడు పద్మనాభం సన్నిధి ఈ లోకాన్ని వీడారు. దీంతో ప్రస్తుతం సన్నిధి గొల్ల రమేష్, వెంకటరామయ్య మరో కుమారుడు కిషోర్ యాదవ్ సన్నిధి వంశ పారంపర్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సన్నిధి గొల్ల పనితీరు చాలా విభిన్నంగా ఉంటుంది. అర్చకుడు భగవంతునికి వారధిగా సన్నిధి గొల్ల నిలుస్తారు.
తిరుమలలోని ఉత్తర మాడవీధుల్లో నివాసం ఉండే Sannidhi Golla రమేష్ సన్నిధి రోజు బ్రహ్మముహూర్తంలో వేకువజామున 2:30 గంటలకు చన్నీటి స్నానం ఆచరించి దివిటీతో అర్చక భవనం వద్దకు చేరుకుంటారు. అప్పటికే సిద్ధంగా ఉండే అర్చక స్వాములు అనుసరిస్తూ ఉంటే దివిటీ పట్టుకున్న రమేష్ సన్నిధి ముందు సాగుతూ ఉంటారు. భక్తులు ఎవ్వరూ దరిదాపులకు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. అర్చక స్వాములు మహద్వారం వద్దకు వచ్చేసరికి మొదటి గంట మోగుతుంది. Sannidhi Golla రమేష్ వెంట వస్తున్న అర్చక స్వాములను చూడగానే మహద్వారం వద్ద తలుపులు తెరుస్తారు. అర్చకులకు శ్రీవారి ఆలయం వద్ద వదిలేసిన తరువాత వెంటనే Sannidhi Golla రమేష్ సన్నిధి ఆలయం ఎదురుగా ఉన్న బేడి ఆంజనేయ స్వామి ఆలయం అఖిలాండం వద్ద సమీపంలోని మఠానికి చేరుకుంటారు. జీయర్ స్వాములు లేదా వారి ప్రతినిధి అయిన ఏకాంగిని వెంటబెట్టుకుని Sannidhi Golla కాగడా వెలుగులో ఆలయం వద్దకు తీసుకువస్తారు. జీయర్ స్వాముల నుంచి 2 తాళాలు ఉండే ఒక చెక్క పెట్టెను మోసుకుంటూ Sannidhi Golla వారిని కూడా ఆలయం వద్దకు తీసుకొస్తారు. జీయర్ స్వాములు Sannidhi Golla వెంట వచ్చేటప్పుడు గంపలో పూలను వెంటకు తీసుకొస్తారు. ఆలయంలోకి ప్రవేశించగానే గాఢాంధకారంగా ఉండే ఆలయ సన్నిధిలో కాగడా వెలుగుతో కులశేఖరపడి వద్ద ఉన్న 4 దీపాలను వెలిగిస్తారు. ఆ తరువాత జీయర్ స్వాములు వద్ద తీసుకున్న పెట్టెలో నుండి 2 తాళాలు, ఆలయ అధికారి వద్ద ఉండే మరో తాళం ఉపయోగించి స్వామివారి గర్భగుడి ద్వారాలు తెరుస్తారు. స్వామివారి సన్నిధి సమీపంలోని 2 దీపాలను అలాగే సన్నిధి లోపల దీపాలను ఏకాంగి వెళ్ళి ప్రజ్వలన చేస్తారు. ఈ కార్యక్రమాన్ని వందల సంవత్సరాలుగా క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నట్లు ఈ తరం Sannidhi Golla రమేష్ సన్నిధి చెప్పారు. అర్చకులు, ఏకాంగులు జీయర్ స్వాములు వెంట తీసుకెళ్లిన తర్వాత ఆలయం లోపల నిర్వహించే కార్యక్రమాలను రమేష్ సన్నిధి చేస్తారు. దివిటి వెలుగులో ద్వారాల వద్ద ఉన్న దీపాలను వెలిగిస్తారు. ఆ తరువాత స్వామివారి సన్నిధి వద్ద అధికారి నుంచి ఓ తాళం, జీయర్ స్వాముల నుండి ఒక తాళం తీసుకొచ్చి పెట్టెలో ఉన్న తాళం చెవులను తెరుస్తారు. ఇది సన్నిధి గొల్లలు తిరుమలలో చేసే.